హాయ్ అండి, ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ చూపించాను కదా, ఈరోజు వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తాను, స్కిప్ చేయకండి వీడియోని ఎక్కడా కూడా. ఇప్పుడు నేనైతే బ్యాక్ సైడ్ నెక్ అయితే కట్ చేస్తాను అనమాట. టెంపుల్ నెక్ అని చెప్పాను కదా, ఇలా ఉల్టా తిప్పేయటమే. లేదక్క మాకు ఉల్టా తిప్పడం వద్దు, మాకు క్యాన్వాస్తోనే కావాలంటే నేను ముందు కటింగ్ వీడియోలో క్యాన్వాస్ని ఎలా కట్ చేసుకోవాలో చూపించాను కదా ఫ్రంట్ పార్ట్ నెక్కి, అలాగే బ్యాక్ పార్ట్ నెక్ కూడా అలాగే కట్ చేసేసుకోండి. ఇప్పుడైతే ఒరిజినల్ క్లాత్ మీద లైనింగ్ క్లాత్ని ఇలా పెట్టేసుకుని తిప్పేస్తున్నాను. ఇలా చక్కగా ఇలా పెట్టేసుకుని నీట్గా ఇలా వీడియోలో చూపించినట్టు కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా అంతే. సూదిని కిందకి దింపాలి, పాదాన్ని పైకి లేపాలి, పాదం నుంచి డిఫరెన్స్ అయితే ఉండాలి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని చక్కగా నీట్గా ఇలా కట్ చేసుకోండి. ఇలా వీడియోలో చూస్తున్నట్టు కట్ చేసుకుని రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ ఇచ్చేసుకోండి. అదేవిధంగా ఈ ఉక్సు కాజా వేసిన చోట, అంటే వెనకాల మనం ఉక్సు కాజా వేస్తాం కదా, అక్కడ ఏదైనా సూది సహాయంతో లోపల ఉన్న క్లాత్ అంతా బయటకు తీసుకొచ్చి కార్నర్ దగ్గర ఇలా ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలా చక్కగా వేసేసుకోవాలి. ఇది ఇది కూడా అంతే. ఇలా మొత్తం కూడా నీట్గా ఇలాగా చేతితోటి అద్దుకుంటూ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇదంతా కూడా అంతే. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా ఇలా కట్ చేసేయండి ఇలాగా. తర్వాత వచ్చేసి రెండోది కూడా అంతేనండి. పక్క నుంచి ఇంకొక స్టిచ్ వేసుకోండి, కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది అనమాట, పైకి ఎత్తినట్టు రాకుండా ఉంటుంది. తర్వాత మెయిన్ డాట్ నడుం దగ్గర ఈక్వల్గా షోల్డర్కి తిన్నగా, ఇది కూడా అయిపోయింది. గోరుతో గీకేసుకుని పక్కన పెట్టేసేయండి. తర్వాత వచ్చేసి రెండోది రెండోది కూడా సేమ్ అలాగే స్టిచ్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి నేను ఏం చేస్తున్నానంటే ఇక్కడ ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని గమ్ పెట్టి జాయిన్ చేస్తానండి. మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా ఫ్రంట్ పార్ట్ నెక్ అనేది, ఇప్పుడు దీనిపైన స్టిచ్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే క్యాన్వాస్ని లైనింగ్ మీద పెట్టి డైరెక్ట్గా తిప్పేస్తే ఏమవుతుందంటే మనకి లోపల ఉన్న క్యాన్వాస్ అనేది బయటికి కనిపించేస్తుంది, ఎందుకంటే బాగా పల్చగా ఉంది కదా అందుకుని. ఇక్కడ థ్రెడ్స్ పెడుతున్నాను చూడండి. వెనకాల డోరీస్ కుట్టుకుంటాను కుట్టుకుంటానికి అదే కట్టుకుంటానికి నేనైతే ఒక స్టిచ్ వేస్తున్నాను. సో పాదం నుంచి డిఫరెన్స్ తోటి ఈ షేప్ దగ్గర కూడా అంతే, మనం డోరీ అనేది రఫ్ ఇచ్చేసుకుని స్టిచ్ చేసుకోవాలి ఇలాగా. ఇటువైపు కూడా ఇలాగా నీట్గా సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని ఇలా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, కొంచెం మరీ కుట్టు దగ్గరగా కాకుండా దూరంగా పెట్టుకుని నీట్గా ఇలా కట్ చేసుకోండి. ఇలా ఓపెన్ చేసేసేయండి మొత్తం కూడాని. ఇక్కడ కూడా అంతే, ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి. చాలా సింపుల్ అండి. మీకు ఎవరికైనా కటింగ్ వీడియో లేకపోతే మాత్రం చూడండి, దీనికంటే ముందు వీడియోలోనే ఉంటుంది. ఇలా సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి చక్కగా నీట్గా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇటు సైడ్ కూడా అంతే, ఇలా మొత్తం నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే.
ఇప్పుడు హెమ్మింగ్ చేసేసుకుంటే సరిపోతుంది. దీని పక్క నుంచి ఇంకో కుట్టు అనేది వేద్దాం ఇలాగా. ఇటు సైడ్ కూడా అంతే. అయిపోయిందండి. చూసారు ఎంత చక్కగా ఉందో. నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ కూడా స్టిచ్ వేసిన తర్వాత ఈ ఫ్రంట్ పార్ట్ అనేది మనం కుట్టాలన్నమాట. నేనైతే షోల్డర్ జాయిన్ చేస్తున్నాను ఇక్కడ. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ మనం కరెక్ట్గా సగానికి ఇలా ఫోల్డ్ చేసేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకున్నాం చూసారా, మీకు కనిపిస్తుంది కదా, అక్కడ దాని ప్రకారం కట్ చేసేసుకోండి. లేదు మాకు జరిగిపోతుందంటే ఎక్కడికక్కడ పిన్స్ పెట్టేసుకోండి మీ వీలుని బట్టి, ఓకేనా. ఇప్పుడు ఎలాగైతే కట్ చేసుకున్నామో సేమ్ అదే విధంగా జాయిన్ చేసుకోవాలి. చేసుకునే ముందు ఏమన్నా మీకు హెచ్చు తగులు వస్తుంది అని డౌట్గా ఉంటే కుట్టు వేసేసుకోండి. ఎందుకంటే మనకి లైనింగ్ క్లాత్ ఒరిజినల్ క్లాత్ విడిపోకుండా ఉండాలి కదా, అందుకని ఇలాగా ఇలా చక్కగా స్టిచ్ వేసేసుకుని ఇప్పుడు మళ్ళీ ఎలాగైతే కట్ చేసామో అలాగే జాయిన్ చేసుకోవాలి. ఇక్కడ కూడా నేను స్టిచ్ వేసేస్తున్నాను. ఇటు సైడ్ కూడా అంతే, ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని నీట్గా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. రఫ్ ఇచ్చేసేయండి. ఇలా జాయిన్ చేసుకుంటూ వచ్చేసేయండి. ఇలా మొత్తం కూడా సూదిని కిందకి దింపి ఇలా పాదాన్ని పైకి లేపాలన్నమాట. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకో కుట్టు అయితే వేసేసేయండి. ఇలాగా మొత్తం కూడా అయిపోయిందండి. రెండోది కూడా అంతే సేమ్. ఈ రెండోది కూడా కరెక్ట్గా ఇలా పెట్టేసుకుని సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి ఇలా మొత్తం కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇలాగా చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. ఇప్పుడు వచ్చేసి మనం పట్టీని జాయిన్ చేసుకోవాలండి. కూర ఉన్న క్లాత్ని తీసుకోవాలని చెప్తూ ఉంటాను కదా, ఇలాగనమాట. తీసుకున్న నడుము దగ్గర డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్ పెట్టేసేయండి ఇలాగా. మళ్ళీ ఇక్కడ షేప్ వస్తుంది ఫ్రంట్ పార్ట్లో, ఈ షేప్ దగ్గర కూడా అంతే, ఇలా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి. సేమ్ ఇదే మెథడ్లో వెనకాల పార్ట్ కూడా నడుము దగ్గర జాయిన్ చేసేయండి పట్టీ అనేది ఇలాగా. జాయిన్ చేసిన తర్వాత ఇప్పుడు నేనైతే షోల్డర్స్ ఓపెన్ చేస్తానండి, ఎందుకంటే నేను అక్కడ కట్ చేసి కుట్టాలి కదా ఫ్రంట్ పార్ట్ అనేది, అందుకుని మళ్ళీ ఒక టాప్ స్టిచ్ వేసేసుకుంటున్నాను ఇలా జాయిన్ చేసిన తర్వాత. ఇప్పుడు ఈ హ్యాండ్స్ని కూడా జాయిన్ చేసేసుకుందాం. ముందుగా రెడీ చేసి పెట్టేసుకున్నాను. హ్యాండ్ స్టిచ్చింగ్ ఏమి ఉండదు, లైనింగ్ మీద ఒరిజినల్ క్లాత్ని పెట్టేసుకుని తిప్పేసుకోవాలి అంతే, ఇంకేమీ లేదు దానికి స్పెషల్ ఏమిని.
ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ లోతు ఫ్రంట్కి రావాలి, బ్యాక్ అనేది బ్యాక్ రావాలన్నమాట. కరెక్ట్గా ఇలా మిడిల్లో పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని ఫస్ట్ వచ్చేసి మన వైపుకి స్టిచ్ వేసేసేయండి ఇలాగా. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ మన వైపుకి అలా మిడిల్ నుంచి స్టార్ట్ చేసి కుడితేనే మీకు హ్యాండ్స్ అనేవి ముడతలు రాకుండా లాగినట్లు లేకుండా ఉంటాయన్నమాట. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకో కుట్టు వేసుకోవాలి. ఎందుకంటే మనకి హ్యాండ్స్ అనేవి చాలా స్ట్రాంగ్గా ఉండాలండి, అవే పిల్లర్స్ లాంటివి. అందుకనే డబుల్ స్టిచ్ వేసుకోవాలి. షోల్డర్ దగ్గర ఒకటి, హ్యాండ్స్ దగ్గర ఒకటి డబుల్ స్టిచ్ వేసుకుంటేనే మనకి స్ట్రాంగ్గా ఉంటాయి. ఇది కూడా అయిపోయింది. తర్వాత వచ్చేసి రెండోది కూడా అంతే, కరెక్ట్గా పెట్టేసుకుని కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకోండి. ఇలా రఫ్ ఇచ్చేసుకోండి. ఫస్ట్ వచ్చేసి మన వైపుకి, తర్వాత ఉల్టా తిప్పేసుకుని ఇలాగా మళ్ళీ ఇటువైపుకి ఇలాగా, మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలా మొత్తం నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. ఇలాగా చూస్తున్నారు కదా వీడియోలో. ఫస్ట్ వచ్చేసి హ్యాండ్ లూజు, ఇక్కడ హ్యాండ్ లూజ్ వచ్చేసి ఐదు ఇంచులు రఫ్ ఇచ్చేసేయండి. ఆర్మ్ లూజ్ వచ్చేసి ఎనిమిదిన్నర ఇంచులు, ఇలా ఎనిమిదిన్నరకి మార్కింగ్ వేసేసుకోండి. ఇలా స్ట్రేట్గా వచ్చేసేయండి. ఇలా స్ట్రేట్గా వచ్చేసి ఇక్కడ నడుము దగ్గర కరెక్ట్గా పట్టేసుకోండి. ఇక్కడ నడుము లూజ్ దగ్గర మార్కింగ్ వేసిన తర్వాత కరెక్ట్గా ఇలా పెట్టేసుకుని స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి. ఇక్కడ ఇక్కడ కరెక్ట్గా పట్టేసుకోండి ఇలాగా. ఓకేనా, వచ్చేస్తుంది కరెక్ట్గానే మనకి. ఇలా రఫ్ ఇచ్చేసేయండి. మళ్ళీ ఉల్టా తిప్పేసేయండి. మళ్ళీ ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలాగా మొత్తం నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత ఇంకో కుట్టు ఇలాగా, మళ్ళీ కార్నర్కి ఇంకొక స్టిచ్, మొత్తం కార్నర్కి ఇంకో కుట్టు అనేది వేసేసుకోండి. ఇలా కార్నర్కి ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా ఇలా కట్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి రెండోది కూడా అంతేనండి. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. ఇలా పట్టేసుకోండి. ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజ్ తీసుకోండి. ఆర్మ్ లూజ్ కూడా మార్కింగ్ వేసేసుకోండి. ఇక్కడ ఇలా ఆర్మ్ లూజ్ దగ్గర కూడా కరెక్ట్గా పట్టేసుకుని స్ట్రేట్గా వచ్చేసేయండి. ఇలాగా ఇలా రఫ్ ఇచ్చేసేయండి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. తర్వాత ఇంకో కుట్టు తర్వాత కార్నర్కి ఇంకొక స్టిచ్. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. చూసారు ఎంత సింపుల్గా అయిపోయిందో మోడల్ బ్లౌజ్ అయినా కూడా. సో నేను చెప్పిన టిప్స్తో కనుక ఒకసారి బ్లౌజ్ కుట్టి చూడండి, పర్ఫెక్ట్గా వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, యూజ్ అనిపిస్తే ఫ్రెండ్స్కి షేర్.